కోవూరు నియోజకవర్గంలోని రైతన్నలకు అండగా ఉంటారని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి అన్నారు. ఆమె గురువారం కోవూరు మండలంలోని ఇనమడుగు గ్రామంలో పడుగుపాడు వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో నూతనముగా నిర్మించిన హెచ్పీ సెల్ పెట్రోల్ బంకును ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, డెల్టా నియోజకవర్గాన్ని లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాలు సాగు చేస్తున్న రైతన్నలకు సాగునీరు అందించడంలో ముందు ఉంటాను అన్నారు. కూటమి ప్రభుత్వం పాలనలో రైతులు పండించిన పంటను మద్దతు ధరకు కొనుగోలు చేసి ఇరవై నాలుగు గంటల్లోనే వారి వారి అకౌంట్లో జమ చేయడం జరిగిందన్నారు. పడుగుపాడు సొసైటీ రైతులను అభివృద్ధి చేయడంలో ముందున్నారన్నారు. జెట్టి జెట్టి గోపిరెడ్డి ఆధ్వర్యంలో సొసైటీ లాభాల బాటలో నడుస్తుందన్నారు. రైతులు, ప్రజలు, వాహనదారులు ఈ పెట్రోల్ బంకు పురోభివృద్ధికి సహకరించాలని కోరారు. టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వెనక్కి తిరగండి మీరు. పక్కరా మా తల్లి, నువ్వు మీరు సరిపోయారా?
నాయకులు, కార్యకర్తలు, రైతన్నలకి అందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. సోదరులు పెన్నాడెల్టా చైర్మన్ గోపిరెడ్డి సారథ్యంలో ఇటువంటి పనులు ఇంకా ఎన్నో ఎన్నో జరగాలని, పెన్నాడెల్టా చైర్మన్ అయినప్పటికీ కూడా ఇటువంటి సొసైటీకి సంబంధించి ఏదైతే రైతులకి అవసరమో అదంతా ఆయన చేయగలడు అనే నమ్మకంతోనే మీకు ఇంత మంచి పెన్నాడెల్టా చైర్మన్ ఇచ్చాను అని చెప్పి నాకు చాలా సంతోషంగా ఉంది. ఆదుకోవడంలో ఎప్పుడు కూడా ఈ పడుగుపాడు సొసైటీ అందరికన్నా ముందుంది, ఆదర్శంగా నిలిచింది అని చెప్పి నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ మనకి కోవూరు నియోజకవర్గం డెల్టా ఏరియాగా లక్షా చిల్లర ఎకరాలు పారుదల కలిగిన మన నియోజకవర్గంలో ఎంతో మంది రైతన్నలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా అన్ని విషయాల్లో అండగా ఉంటానని చెప్పి మీకు అందరికీ కూడా మరోసారి తెలియజేసుకుంటున్నాను. పోయినసారి మనం ధాన్యం కొనుగోలప్పుడు కొన్ని సమస్యలు ఎదుర్కొన్నాం. రాబోయే రోజుల్లో అలాంటివి కూడా లేకుండా ముందు జాగ్రత్తల చర్యలతో రైతులకి సకాలంలో పంటలు కొలిసేటట్టు వాళ్ళకి ఏమేమి అవసరమో అవన్నీ కూడా ఇందాక చెప్పినట్టు సారు నేను పోయినసారి డ్రైయర్లు చాలా అవసరం మనకి అని చెప్పి చెప్పడం జరిగింది. కనీసం ఈసారి ధాన్యం కొరికేట కొలిసేటప్పటికైనా కొన్ని డ్రయర్లు మనం తెప్పించుకోగలిగితే రైతులకందరికీ అది ఎంతో ఉపయోగ. కల్లాలు కూడా చాలా అవసరం అని చెప్పి మన కాన్స్టిట్యున్సీలో రైతులు అందరూ కూడా జరగడం జరిగి అడగడం జరిగింది. అది మనం గవర్నమెంట్ లో కూడా దాని గురించి మాట్లాడున్నాము. ఎక్కడెక్కడైతే మనకి అవకాశం ఉండి స్థలాలు ఉన్నాయో అక్కడంతా కూడా త్వరలో ఆ కల్లాలు చేసుకోవడానికి కూడా ఏదో ఒక ప్రాతిపదికలో మనము నిధులు సమకూర్చుకొని కల్లాలు కానీ గోడౌన్ కానీ ఇవన్నీ కూడా నిర్మించుకుంటామని చెప్పి మీకు అందరికీ నేను మాటిస్తున్నాను. రెండు వేల పదికి పూర్వం రైతులు కేవలం కోటి యాభై లక్షల రూపాయలు రుణాలు అందజేసిన సామర్థ్యం ఉన్న పడుగుపాడు సొసైటీ ఈరోజు ముప్పై కోట్ల రుణాలు ఇచ్చే స్థాయికి అభివృద్ధి చెందడంలో కూడా మీకు అందరికీ తెలుసు. మీ మీ సోదరుడు మా సోదరుడు జేటీ గోపాల్ రాజగోపాల్ రెడ్డిదే ముఖ్య పాత్ర అని చెప్పి మీకు అందరికి కూడా ఇది తెలుసు అనుకుంటాను. అదేవిధంగా కోఆపరేటివ్ ఫర్టిలైజర్స్ షాప్ నిర్వహణ కూడా నాణ్యమైన ఫర్టిలైజర్స్ ప్రభుత్వ ధరలకు విక్రయిస్తూ ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఒక కోటి పన్నెండు లక్షల వ్యాపార లావాదేవీలు నిర్వహించి రైతులకు అండగా నిలిచింది పడుగుపాడు సొసైటీ. ఎందుకంటే ఎప్పుడు కూడా ఒక్కరోజు ఒక ఒకరోజు రెండు రోజులు యూరియా రాకపోయినా గోపి అక్క ఫోన్ చేయండి అక్క ఫోన్ చేయండి అని చెప్పి వచ్చి నా దగ్గర వచ్చి ఫోన్ చేయించుకుంటుంటాడు రైతులకు అందరికీ సకాలంలో యూరియా కానీ అవన్నీ అందించాలని. అలాగే ఇటీవల కోవూరు మండలంలో ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఐదు టన్నులకు పైగా ధాన్య సేకరణ చేసి రైతులకు అండగా నిలిచిన పడుగుపాడు సంఘ అధికారులను కూడా నేను అభినందిస్తున్నాను.
ఏర్పాటు చేయడం కూడా బహుశా ఇదే జిల్లాలో మొదటిసారి అనుకుంటాను. ఇక్కడ ఉన్న రైతులకు అందరికీ కూడా ఇది అందుబాటులో ఉంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఎక్కువ దూరం పోకుండా ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ కూడా ఇక్కడ దీన్ని ఉపయోగించవచ్చు అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ రోజు ఇది ఇందాక చెప్పినట్టు రెండు వేల ఇరవైలోనో ఇరవై ఒకటిలోనో స్టార్ట్ చేసి ఈ రోజు టూ థౌజండ్ ఫైవ్ లో మనం ఎంపీ గారి చేతుల మీదుగా ఓపెన్ చేసుకోవడం నిజంగా చాలా సంతోషమైన విషయం. ఇలాంటివి పొడుగుపాడు సొసైటీని ఆదర్శంగా తీసుకొని రాబోయే రోజుల్లో ఇంకా మిగతా సొసైటీలు కూడా ఇదే బాటలో నడవాలని, అందుకు రైతులు, అధికారులు, నాయకులు అందరూ సమన్వయపరుచుకొని ఇలాంటి గొప్ప విషయాల్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసిన రైతన్నలకు అందరికీ, అదేవిధంగా తెలుగుదేశం నాయకులకి అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.